నమస్కారం అండి. పి.గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారికి నేనైతే ముందు వీడియో చేయడం జరిగింది. వీడియో చూసి మీరు స్పందించారు. నా పిల్లల కోసం, నా కోసం ఆలోచించి మీరైతే ఎదురుకొచ్చినందుకు మీకు చాలా రుణపడి ఉంటాను. మీరైతే APNRTS help line మస్కట్లో ఉన్న నాగరాజు గారికి చెప్పారు. వీళ్ళ ముగ్గురి సహాయంతో నేనైతే ఎంబసీకి రావడం జరిగింది. ఎంబసీ నుంచి నన్ను ఇంటికి మీకు అందరికీ కూడా నేను ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారికి నేను రుణపడి ఉంటాను.
చెప్పు, ఏం జరిగింది చెప్పు.
అదండి, ఇలా చనిపోయారని నేను వీడియో చేశానండి.
ఆ?
వీడియో చేశానండి. ఇలా చనిపోయారండి మా ఆయన గారు యాక్సిడెంట్లోని మే 10 అండి చనిపోయారండి.
ఎప్పుడు? ఏ పద్ధతి చనిపోయారు మీ ఆయన గారు?
అక్కడ బాబా మామ వాళ్ళని అడిగితే లేదు పంపించడానికి కుదరదు
గట్టిగా చెప్పు.
ముమ్మిడివరం చనిపోయారండి బైక్ మీద.
అనేసి అన్నారండి. పంపించడానికి కుదరదు, 2 లక్షలు కడితే కానీ మేము పంపించమనేసి అన్నారండి వాళ్ళు.
ఎప్పుడు వెళ్ళారు మీరు?
నేను 8 నెలల క్రితం వెళ్ళానండి. వాళ్ళు అడిగితే లేదు కుదరదు, మేము డబ్బులు కడితే కానీ మేము పంపించమన్నారండి వాళ్ళు.
ఎవరు?
చాలా అక్కడ పనిచేసి బాబా మామ వాళ్ళు అడిగితే పంపించమన్నారండి. ఇంకా ఆలోచించుకుని మావయ్య గారు సహాయంతో వీడియో చేశానండి. ఇలాగా మా ఆయన గారు చనిపోయారు అని వీడియో చేశానండి. ఆ వీడియో మావయ్య గారు సిరి మేడం పెట్టారండి. మేడం గారు మీకు పెట్టారంటండి. మీ సహాయంతో మీరు టికెట్ అయ్యి తీయడం వల్ల పిల్లల దగ్గరికి చేరుకున్నానండి. ఇప్పుడే
ఏం చేసాడు మీ ఆయన?
పెయింటింగ్ పని పెయింటింగ్ పని చేస్తాను.
ఆ? అది ఎందుకు చనిపోయాడు?
వ్యాన్ గుద్దేసిందంటండి
అయ్యో, ఎక్కడ?
ముమ్మిడివరం.
ముమ్మిడివరం. ఎక్కడ మీ ఇల్లు? ఎక్కడెక్కడ?
మా ఇంటి వెనకాల గాలి.
మాది అల్లవరం మండలం అండి. మాది అమలాపురం అండి. మాది అత్తవారిది అమలాపురం అండి. ఇక్కడైతే అమ్మగారిది గాజులగుంట అండి.
గాజులగుంట.
గాజులగుంట అండి.
ఇద్దరు పిల్లలు నీకు?
ఇద్దరు పిల్లలు.
ఎవరు మీ అమ్మ? ఎవరు?
అమ్మా నాన్న లేరండి. అమ్మ నాన్న చిన్న ఒక 1 ఇయర్ అవుతుందండి అమ్మగారు చనిపోయి. నాన్న అయితే చిన్నప్పుడే చనిపోయారండి.
మీ అమ్మమ్మ?
అమ్మమ్మ అండి. అత్తయ్య వాళ్ళు అయితే ఏం పట్టించుకోవట్లేదండి. బావగారు వాళ్ళు ఉన్నారండి, ఇద్దరు ఉన్నారండి. వాళ్ళు కూడా ఏం పట్టించుకోవట్లేదండి. మావయ్య వాళ్ళే చూసుకుంటున్నారండి.
నాగరాజాలు సాయం చేశారా?
చేశారండి. మస్కట్లో నాగరాజు గారు.
వాళ్ళు వచ్చి నీకు టికెట్ తీసి నీకు బోర్డింగ్ పాస్పోర్ట్ ఇప్పించి పంపించారు.
అవునండి, అవునండి. మీ అందరికీ కూడా ఇక్కడ రుణపడి ఉంటానండి.
నాకు రుణపడి ఉండదు కానీ జాగ్రత్త పిల్లల్ని చూసుకుని మంచిగా బతుకు. అర్థమైందా? ఓకే అమ్మా.